శ్రీమద్భగవద్గీత మొదటి వివరణ తరువాత అసలు భగవద్గీత ఎలా మొదలైందో తెలుసుకుందాం. ధృతరాష్ట్ర మహారాజు, పాండురాజు ఇరువురు అన్నదమ్ముళ్ళు. పాండురాజుకి ఐదుగురు సంతానం. వీరినే పంచ పాండవులు అంటారు. వారి పేర్లు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అంటారు. ధర్మరాజు సహజంగానే మంచి గుణాలను కలిగిన ధర్మమూర్తి. అతని సోదరులు వినయ విధేయతలు కలిగి అన్నమాట జవదాటని బుద్ధిమంతులు. చిన్నప్పుడే వారు తండ్రిని కోల్పోయారు. ఇక ధృతరాష్ట్రుడు పుట్టుకతో గుడ్డివాడు. అతనికి వంద మంది సంతానం. వీరినే కౌరవులు, దుర్యోధనులు అంటారు. వీరిలో పెద్దవాడు అసూయకి, అహంకారానికి, స్వార్థానికి, వంచనకి అతను మారుపేరుగా ఉండేవాడు. ఇక పాండురాజు చనిపోవడం వల్ల, ధృతరాష్ట్రుడు అంధుడు కావడం వల్ల దుర్యోధనుడే తనకు తానే రాజుగా ప్రకటించుకొని తండ్రి తరపున హస్తినాపురాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఇక పెరిగి పెద్ద అయిన పాండవులకు రాజ్యంలో కొంత భాగం రావాలి కదా. కానీ దుర్యోధనులు మోసపు పాచిక జోదాలతో పాండవులను మోసపూరితంగా ఓడించి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం విరాటరాజు కొలువులో అజ్ఞాతవాసం చేసేలాగా చేశారు పాండవులను. ఇక పదమూడు సంవత్సరాలు గడువు తీరి మరలా పాండవులు తిరిగి వచ్చి తమకు ధర్మబద్ధంగా రావాల్సిన రాజ్యభాగాలు మాకు ఇవ్వాలి అంటూ కబురు పంపారు కౌరవులకు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా పాండవులకు రాజ్యభాగం ఇవ్వలేదు. చివరికి తప్పనిసరి పరిస్థితులలో యుద్ధం చేయవలసి వచ్చింది. ద్వాపర యుగంలో జరిగిన ఈ యుద్ధానికి మహాభారత యుద్ధం అని పేరు వచ్చింది. రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునుడికి రథసారథి శ్రీకృష్ణ భగవానుడు. ఇరువైపులా శంఖం పూరించారు. అర్జునుడు ఇరువైపులా పరిశీలించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు, సన్నిహితులను చూసి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధువులను, మిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనం అనిపించింది. వారిని చూసి దిక్కుతోచని స్థితిలో అర్జునుడు శ్రీకృష్ణుడిని చూసి నా కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. ఇలా అర్జునుడికి శ్రీకృష్ణుడికి మధ్య జరిగిన సంవాదమే ఈ భగవద్గీత.